Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే బయట ఊర్లో వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సేనాపతి వచ్చి భద్రావతితో, అక్క ఇదంతా చూడటానికా మనం ఇక్కడికి వచ్చింది, మనం ఇప్పుడే బయలుదేరదాం అని అంటుంటే ఇక భద్రావతి, ఆగరా, ఎందుకంత ఆవేశపడతావు, చూడు ఊర్లో వాళ్ళందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు, ముందు అక్కడికి వెళ్దాం పదా అని అంటుంటే, లేదక్క నేను ఎక్కడికి రాను, చూసావుగా అసలు ఆ రామరాజును చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది. ఒకప్పుడు మనం అల్లారు ముద్దుగా మనతో పాటు చూసుకున్న మన చెల్లెల్ని వాడు ఇంట్లో పనివాడిలా చేరి తీసుకుపోయాడు. ఇప్పుడు ఎంతో ప్రాణానికి ప్రాణంగా ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని పీటల మీద నుంచి వాడి కొడుకు లేపుకెళ్ళిపోయాడు. వాడు సంతోషంగా ఉంటుంటే మనం ఇలా బాధతో కుంగిపోవాలా? వద్దు, ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం అని చెప్పి సేనాపతి ఆవేశపడుతుంటే ఇక భద్రావతి అయితే, ఆగు సేనాపతి, ఎందుకలా ఆవేశపడతావు, చూడు మనం ఇక్కడికి వచ్చింది వాళ్ళ కోసం కాదు, ఊర్లో వాళ్ళందరూ తో కలిసి సంతోషంగా పండగ చేసుకోవడానికి అని చెప్పి భద్రావతి అయితే ఇక సేనాపతికి నచ్చ చెప్తుంది. ఇంకా వేదవతి వాళ్ళిద్దరితో పూజ జరిపించిన తర్వాత ధీరజ్ చేతికి అక్షింతల్ని ఇచ్చి ఇంకా ప్రేమని, అమ్మ ప్రేమ, ధీరజ్ కాళ్ళకి నమస్కారం చెయ్యి, ఈ పూజ నీకు ఫలిస్తుంది అని చెబుతుంటే, ఏంటి నేను వీడి కాళ్ళకి నమస్కారం చేయాలా అని అంటుంటే దానికి ధీరజ్ చేసిన తప్పులకి కనీసం ప్రాయశ్చిత్తంగా నా కాళ్ళ మీద పడితే కాస్తైనా దేవుడు నిన్ను క్షమిస్తాడు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని వెటకారంగా మాట్లాడతాడు. ప్రేమ, చూశారుగా వీడెలా మాట్లాడుతున్నాడో, అస్సలు వీడి కాళ్ళు పట్టుకోను అని అంటుంటే ఇంతలో పూజారి గారు, అమ్మా భార్య భర్త కాళ్ళకి నమస్కరిస్తే వీళ్ళు చేసిన ఈ కళ్యాణ ప్రతిఫలం వీళ్ళకి దక్కుతుంది. చూడమ్మా, నీ భర్త కాళ్ళకి నమస్కారం చేసుకుంటే నీకు నీ కుటుంబానికి మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక పక్క నుంచి నర్మదా, ఏంటి ప్రేమ ఇంకా ఆలోచిస్తున్నావు, చెప్తున్నారు కదా నీకు నీ భర్తకి అలాగే నీ కుటుంబానికి మంచి జరుగుతుంది అంటే కూడా ఇంకా అలానే ఉంటావా అని చెప్పడంతో ఇక ప్రేమకి ఇష్టం లేకపోయినా సరే ధీరజ్ కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే విశ్వ అయితే తను పెట్టిన రౌడీలందరినీ అలర్ట్ చేస్తాడు. చూడండి, వాడు దొరకగానే వెంటనే స్పాట్లో వాడిని చంపేయాలి, వాడు ఏ మాత్రం మిస్ అయినా వాడు మిమ్మల్ని బ్రతకనివ్వడు, అర్థమవుతుందిగా అని వాళ్ళందరినీ కూడా ఎలర్ట్ చేస్తాడు. ఇక వాళ్ళైతే సార్ వాడొక్కడే అస్సలు దొరకట్లేదు, వాణ్ణి ఎలా పట్టుకోవాలో కూడా తెలియట్లేదు, వాణ్ణి ఎలా అయినా సరే ఇక్కడికి వచ్చేలా మీరు చేశారంటే తరువాత మిగతా పని మేం చూసుకుంటాం అని చెప్పి ఇక ఆ రౌడీలందరూ కూడా విశ్వతో మాట్లాడతారు. విశ్వ వాణ్ణి ఎలా తీసుకురావాలని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అనుకోకుండా ధీరజ్కి ఫోన్ కాల్ రావడంతో వాళ్ళందరి నుంచి పక్కకైతే వచ్చి ఫోన్లో మాట్లాడుతుంటాడు. ఇక ధీరజ్ని చూసిన విశ్వ హాయ్ బావా అని పిలవడంతో ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఏమన్నావు అని అంటుంటే హాయ్ బావా అని పలకరిస్తున్నాను, సొంత మేనత్తకి కొడుకువి, అలాగే మా చెల్లెలి మెడలో తాళి కట్టిన బావవి, మరి నిన్ను బావని పిలవాలి కదా అని అంటుంటే రే తాడి చెట్టు ఏం మాట్లాడుతున్నావురా, ఇది కల నిజమా, నువ్వు నన్ను బావ అని పిలుస్తున్నావా అని అంటుంటే అవును, నీకు వినడానికి కష్టంగా ఉందా బావా అని అంటుంటే లేదురా తాడి చెట్టు బాగానే ఉంది, నువ్వు నన్ను బావా అని పిలుస్తుంటే కాస్త విచిత్రంగా ఉంది అని చెప్పి ఇక అక్కడి నుంచి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో విశ్వ అయితే తను పెట్టిన రౌడీల్ని కళ్ళతో సైగ చేస్తాడు. ఇక అందులో ఒక రౌడీ ఒక పెద్ద కత్తి తీసుకుని వీరజ్కి వెనుక నుంచి నరకబోతుంటే అదే టైంలో సేనాపతి అతని మెడ పట్టుకుని వెనక్కి గెంటుతాడు. ఇక అతనైతే సేనాపతి మీదకి కత్తి రువ్వుతూ ఏయ్ ఇక్కడి నుంచి వెళ్తావా, వాడితో పాటు నువ్వు కూడా పోతావా అని అంటుంటే ఇక సేనాపతి ఆవేశంగా అతనితో ఫైట్ చేస్తుంటాడు. అలా సేనాపతి అలాగే వెనక్కి తిరిగి చూసిన ధీరజ్ కూడా ఆశ్చర్యపోతాడు. తనని చంపడానికి వచ్చిన వ్యక్తిని సేనాపతి కొట్టడం. ఇక ధీరజ్ కూడా వాళ్ళతో ఫైట్ చేస్తుంటే అక్కడికి ఇక సాగర్, చందు, రామరాజు అందరూ కూడా వస్తారు. ఇంకా చందు అయితే రే ధీరజ్ నీకేం కాలేదు కదా అని అంటుంటే నాకేం కాలేదన్నయ్య అని చందుతో చెప్తుంటాడు ధీరజ్ అయితే. ఇంతలో మరొక రౌడీ వచ్చి ఒక పెద్ద కర్రతో ఇక ధీరజ్ నడుం మీద కొడతాడు. ధీరజ్ వెంటనే అబ్బా అని ముందుకి పడిపోవడంతో సాగర్ వచ్చి వాణ్ణి వెనక నుంచి కొడతాడు. ఇక సాగర్ని అలాగే చందుని ఇంకా ధీరజ్ని ముగ్గురిని కూడా అక్కడ ఉన్న రౌడీలు అటాక్ చేస్తూ ఉంటే వాళ్ళ నుంచి తప్పించుకుని వాళ్ళతో ఫైట్ చేస్తుంటారు. అలాగే వీళ్ళకి సహాయంగా సేనాపతి కూడా అక్కడ ఉంటాడు. ఇక సేనాపతి ఒక వ్యక్తితో ఫైట్ చేస్తుండగా సరిగ్గా అదే టైంలో మరొకడు వెనుక నుంచి కత్తితో పొడవబోతుంటాడు. ఇక రామరాజు వచ్చి అతన్ని కొడతాడు. అలా అందరూ కూడా అక్కడ ఉన్న రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారు. విశ్వ అయితే మొత్తం నాశనం అయిపోయింది, దొరికినట్టు దొరికి చేయి జారిపోయాడు. ఇప్పుడు కనుక వీళ్ళు నోరు విప్పితే తరువాత అందరి ముందు నేను ఒక దోషిలాగా నిలబడాలి అని చెప్పి ఇంకా విశ్వ అయితే భయపడుతుంటాడు. అక్కడి నుంచి కొంతసేపటికి రౌడీలందరూ కూడా పారిపోతారు. ఇంకా రామరాజు అయితే ధీరజ్ దగ్గరకు వచ్చి, ధీరజ్ నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి అప్పటి వరకు తన మీద కోపాన్ని చూపించిన రామరాజు చాలా ప్రేమగా ధీరజ్ని దగ్గరికి తీసుకుంటారు. తర్వాత సేనాపతి దగ్గరికి వెళ్ళి నా కొడుకుని కాపాడినందుకు thanks అని చెప్పి రామరాజు అయితే ఇక సేనాపతి చేతులు పట్టుకోబోతుంటే, చెడు ఆ స్థానంలో నీ కొడుకే కాదు ఊర్లో ఎవ్వరున్నా సరే నేను ఇలాగే కాపాడతాను. నువ్వు నీ కొడుకుని కాపాడానని ఏదేదో ఊహించేసుకోకు, అర్థమవుతుంది కదా అని అంటుంటే ఇంతలో అక్కడికి పెద్దావిడొచ్చి, రే సేనా, నువ్వు కాపాడుకుంది నీ కూతురి మెడలో తాళి కట్టిన నీ అల్లుణ్ణి, అలాగే నీ చెల్లెలి కొడుకుని, అది మర్చిపోయి మాట్లాడుతున్నావు అని అంటుంటే, అమ్మా ఎవరు ఎవరు నాకు చెల్లెలు, ఎవరు నా కూతురి భర్త, చూడు ఇక్కడ నాకు సంబంధించిన వాళ్ళు నువ్వు, అలాగే అక్క భద్రవతి, నా కొడుకు విశ్వ, నా భార్య రేవతి, వీళ్ళు మాత్రమే నా కుటుంబ సభ్యులు. ఇక్కడ నాకు తెలియని వాళ్ళు మాత్రమే ఉన్నారు అని అంటుంటే, మరి వాళ్ళ కుటుంబం మీద అంత కోపం ఉన్నప్పుడు ఎందుకురా మరి వాణ్ణి కాపాడావు అని అడగడంతో, చూడమ్మా రోడ్డు మీద అదే ప్లేస్లో ఒక కుక్క పడి ఉన్నా దాని ప్రాణాలు పోతాయంటే దాన్ని తీసి పక్కకి వేస్తాను. నేను వాళ్ళు నాకేదో అవుతారని వాళ్ళకి సహాయం చేయలేదు, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక వాళ్ళైతే అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన మరుక్షణం ఇంకా సేనాపతి అయితే విశ్వ చొక్కా పట్టుకుని విశ్వ చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా విశ్వ నాన్న అని అంటుంటే, నోరు మోయ్, నోరు ఎత్తితే చంపేస్తాను, ఇదంతా చేసింది నువ్వే కదా, ఆ రామరాజు కుటుంబానికి బుద్ధి చెప్తాను అని ప్రతిసారి నా దగ్గర మంగమ్మ శబ్దాలు చేస్తుంటే ఏం చేస్తావా అని మీ అమ్మ భయపడుతుంది. సమయానికి నేను చూడటం పట్టించి వాడిని ప్రాణాలతో కాపాడగలిగాను, లేకపోతే వాడి పాటికి చచ్చుండేవాడు. అసలు అసలు నీకు బుద్ధుందా అని చెప్పి సేనాపతి అయితే ఇక విశ్వాని తిడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళమ్మ రేవతి విశ్వ చంప పగలకొట్టి, రేయ్ ఏంట్రా నువ్వు నువ్వు ధీరజ్ని చంపాలనుకున్నావా? నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ చేతులతో నీ చెల్లెలి మెడలో తాళిని నువ్వే తెంపాలనుకున్నావా? తన నుదుటి పొట్టుని తుడవాలనుకున్నావా అని చెప్పి ఇక రేవతి కూడా విశ్వాని చెడమడా కొట్టేస్తుంది. ఇక విశ్వ అయితే ఆపండి ఆపండి, నేనేదో తప్పు చేసినట్టు అందరూ కూడా నన్ను ఇలా కొట్టి తిడుతున్నారు, నేనేం తప్పు చేశాను? చిన్నప్పటి నుంచి ప్రేమని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం. ఈ చేతుల మీద దాన్నెత్తుకుని స్కూల్కి తీసుకెళ్లేవాణ్ణి. ఎక్కడ నేల మీద నడిస్తే నా చెల్లెలి కాళ్ళు కందిపోతాయేమో అని దాన్ని ప్రతిసారి నా భుజాల మీద కూర్చోపెట్టుకున్నాను. కానీ అదేం చేసింది? మరొకడితో ప్రేమని చెప్పి మనం ఎంతగానో పగ పెంచుకున్న ఆ అనాథ కొడుకు రామరాజు కొడుకు ధీరజ్ని పెళ్లి చేసుకుంది. మరి మరి నా చెల్లెల్ని మన కుటుంబం నుంచి నా నుంచి దూరం చేసిన వాణ్ణి చంపద్దా అని అంటుంటే చంపేస్తాను, ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను. చూడు, వాడు నా చెల్లెలి కొడుకు, వాణ్ణి చంపాడు ఏంటి? అయినా అది పెళ్లి చేసుకుంది పరాయి వాడేమీ కాదు కదా, దానికి వరసైన వాడు తన మేనత్త కొడుకు. నాకు లేని కోపం నీకెందుకురా అని అంటుంటే ఒక్కసారిగా భద్రావతి షాక్ అయిపోతుంది. సేనా అని అనడంతో, అవునక్క అవును, నువ్వు విన్నది నిజమే. ఇన్ని రోజుల నుంచి వేదవతిని దూరం చేసుకుని మన కుటుంబం మొత్తం ఎంతగా కుమిలిపోతుందో నీకు తెలియంది కాదు. ఇప్పుడు అదే స్థానంలో నా కూతురు ప్రేమని కూడా నేను ఊహించుకోలేకపోతున్నాను. అక్క, ఇంతవరకు జరిగిందంతా పక్కన పెట్టు. ఈ పగలు ప్రతీకారాలు అంటూ ఆయన వాళ్ళని దూరం చేసుకుని మనం సాధించిందేముంది? మనం మనం ఇప్పుడే వెళ్ళి నా కూతుర్ని అల్లుణ్ణి మన ఇంటికి పిలుద్దాం అని అంటుంటే ఒక్కసారిగా భద్రావతికి ఏమీ అర్థం కాదు. సేనా, నువ్వు మాట్లాడేది నిజమేనా అని అంటుంటే ఇంతలో పెద్దవిడ, వాడు ఎంతో పశ్చాత్తాపంతో కుమిలిపోతూ వాడి కూతుర్ని దూరం చేసుకున్నందుకు ఎంతగానో బాధపడుతూ తిరిగి మళ్ళీ ఆ కుటుంబానికి వెళ్ళి తన కూతుర్ని అల్లుణ్ణి తెచ్చుకోవాలని సంతోషంగా అడుగుతుంటే ఇంకా నిజమా అబద్ధమా అంటూ ఆలోచిస్తావేంటి భద్రావతి? నీకు లేదా నీ చెల్లెలు దూరమైందని, నీ మేనకొడలు నీ పక్కన లేదని ఇంకా ఈ పగలు ప్రతీకారాలంటూ ఏం సాధిస్తారు? రామరాజు మంచి మనసున్నవాడు, మనల్ని అర్థం చేసుకుంటాడు, ఖచ్చితంగా మనల్ని హక్కున చేర్చుకుంటాడు. రామరాజుతో మాట్లాడి నేను చెప్తాను ఆగండి అని చెప్పి ఇక పెద్దావిడైతే ఇంటి నుంచి బయటకు వెళ్ళబోతుంటే విశ్వ నానమ్మ అని గట్టిగా అరుస్తాడు. ఏంట్రా ఏంటి, ఇప్పటికే ఒక వెధ పనిచేసి మళ్ళీ ఇంకేం చేద్దామనుకుంటున్నావు అని అంటుంటే, నానమ్మ ఆ అనాథ కొడుకుని ఈ ఇంటికి తీసుకురావడానికి వీల్లేదు, వాడు కనుక ఇంటికొస్తే అని అంటుంటే ఇక భద్రావతి, వాడింటికొస్తే ఏం చేస్తావురా, నువ్వు వెళ్ళిపోతావా ఇంటి నుంచి అని చెప్పి భద్రావతి అయితే ఇక విశ్వకి నోరు మోయిస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే ధీరజ్ రామరాజు దగ్గరికి వెళ్ళి నానా అని రామరాజుని హక్ చేసుకోవడంతో రామరాజు, ధీరజ్ నీకేం కాలేదు కదా, నీకేం జరిగిందా అని చాలా భయపడ్డాను అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ని దగ్గరికి తీసుకుంటాడు. ధీరజ్ అయితే చాలా ఆనందపడతాడు. ఇంకా వేదవతి అయితే, ఏవండి ఇప్పుడైనా ధీరజ్ మీద మీకు కోపం పోయిందా అని అడగడంతో దానికి రామరాజు, చూడు వాడి మీద నాకు ఎట్లాంటి కోపం లేదు, కానీ 25 ఏళ్ల నుంచి మన మీద పగని పెంచుకున్న ఆ కుటుంబానికి నేను చేసిన తప్పే చేసి వాళ్ళ ఇంటి ఆడపిల్లని మళ్ళీ ఆ కుటుంబానికి దూరం చేశాడన్న బాధ తప్ప వాడి మీద నాకు ఎట్లాంటి కోపం లేదు అని చెప్పి రామరాజు చెప్తుంటే ఇక ఇవన్నీ విన్న ప్రేమ మాత్రం చాలా చిరాగ్గా మొహం పెట్టుకుని ఉంటుంది. ఇంకా వీళ్ళు కూడా ఇంటికైతే వెళ్తారు. ఇంతలో పెద్దావిడ ఆ ఇంటి మెట్ల మీదే కూర్చుని ఉంటుంది. ఆవిడ్ని చూసిన వేదవతి, అమ్మా నువ్వేంటిక్కడ అని అంటుంటే, ఏంటి నన్ను చూడగానే అంతలా భయపడుతున్నావు? మీ అన్నయ్య అక్క నన్ను ఆ ఇంటి నుంచి తరిమేశారనుకుంటున్నావా? లేకపోతే వాళ్ళతో గొడవపడి అలిగి ఇక్కడికొచ్చానని ఆలోచిస్తున్నావా? నువ్వనుకున్నదేదీ కాదు, నేనిక్కడికి వచ్చింది శుభవార్త చెప్పడానికి అని అంటుంటే, శుభవార్త ఏంటా శుభవార్త అని ఇక వేదవతి అయితే ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇన్ని రోజుల నుంచి ఏ కుటుంబానికైతే దూరమై నువ్వు బాధపడుతున్నావో ఈరోజు ఆ కుటుంబమే దిగి వచ్చింది. తిరిగి మళ్ళీ మీతో ఒక్కటవ్వాలి అనుకుంటుంది. రెండు కుటుంబాలు కలవాలని ఎంతగానో ఎదురుచూస్తున్నా ఈ ముసలి గుండె ఇప్పుడు సంతోషంగా ఉంది అని చెప్పి ఇక పెద్దావిడైతే భద్రావతి తీసుకున్న నిర్ణయం గురించి రామరాజుకు చెప్పడంతో రామరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు, ఆలోచనలో పడతాడు. ఇక వెంటనే పక్కన ఉన్న వేదవతి, ఏవండి విన్నారా, అక్క అన్నయ్య తిరిగి మన కుటుంబాన్ని తన ఇంటికి రమ్మని పిలిచింది. అలాగే ఇక నుంచి మనవి వేరు వేరు కుటుంబాలు కాదని, రెండు కుటుంబాలు ఒక్కటే అని చెప్పగానే చెప్తున్నారండి. చూశారుగా, ధీరజ్ని మీరు ఎన్నో మాటలన్నారు, వాడి మీద ఎంతో కోపాన్ని చూపించారు. కానీ వాడు ప్రేమ మెడలో తాళి కట్టడం వల్ల 25 ఏళ్ల నుంచి పగలు ప్రతీకారాలు అంటూ దూరమైన రెండు కుటుంబాలు దగ్గరవుతున్నాయి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ ప్రేమ, 25 ఏళ్ల నుంచి నా పుట్టింటికి దూరమై నేనెంతగా కుమిలిపోయానో నాకు తెలుసు. మళ్ళీ ఆ బాధ నీకు వచ్చిందని ఒక విధంగా చాలా బాధపడ్డాను. కానీ ఈ రోజు నుంచి నీకు అట్లాంటి బాధలేమీ లేవని అర్థమవుతుంది. పద, నాకు నాకు అక్కతో మాట్లాడాలనుంది, అన్నయ్యని ప్రేమగా హత్తుకోవాలని ఉంది, అలాగే ఆ ఇంట్లో అందరితో మాట్లాడాలనుంది, రా ప్రేమ అని చెప్పి ఇంకా వేదవతి అయితే ప్రేమని తీసుకుని భద్రావతి ఇంటికైతే వెళ్తుంది. గుమ్మం దగ్గర నుంచుని లోపలికి అడుగు పెట్టడానికి భయపడుతూ అలానే చూస్తుంటుంది. ఇంతలో భద్రావతి సేనాపతి అక్కడే ఆగిపోయావే, లోపలికి రా వేదవతి అని పిలవడంతో ఒక్కసారిగా వేదవతి ఆశ్చర్యపోతూ ఇక భద్రావతిని వెళ్ళి హక్ చేసుకుంటుంది. భద్రావతి కూడా ఎమోషనల్గా వేదవతిని పట్టుకుంటుంది. ఇంకా ప్రేమ అయితే నానా అని చెప్పి సేనాపతిని హక్ చేసుకుంటుంది. సేనాపతి అయితే అమ్మ ప్రేమ అని ప్రేమగా దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. అలాగే ప్రేమ అయితే భద్రావతి దగ్గరికెళ్ళి అత్తయ్య అని చెప్పి తనతో కూడా ప్రేమగా మాట్లాడుతుంది. రేవతి దగ్గరికెళ్ళి తనని హక్ చేసుకుని తన బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఇక రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయి. కానీ ఈ ఒక్కటవడం అనేది ఎంతవరకు నిజం? అసలు రామరాజు కుటుంబం మీద 25 ఏళ్ల నుంచి పగ ప్రతీకారం అంటూ ఉన్న భద్రావతి అలాగే సేనాపతి ఇద్దరు కూడా ఇంత చిన్న విషయంతో ఆ కుటుంబాన్ని వీళ్ళ కుటుంబంతో కలుపుకోవడం అనేది నిజమేనా, లేక మళ్ళీ వాళ్ళు ఏదైనా కొత్త నాటకాన్ని మొదలు పెట్టారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.